హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు 6 నెలల వరకు నిల్వ ఉండే టేస్టీ టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామా. దానికి ముందుగా మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ పచ్చడి అన్నంలోకే కాదు, ఇడ్లీ దోశలకు కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక అరకిలో టమాటాలు తీసుకుని ఉప్పు నీటిలో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకోవాలి, తడేమీ లేకుండా. టమాటాలు కూడా బాగా ముగ్గునివి, బాగా గట్టివి కాకుండా చూడని విధంగా ఉండాలి. బాగా ముట్టుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి. అలాంటి టమాటాలు తీసుకోకూడదు, కొంచెం గట్టిగానే బాగా పండిన టమాటాలు తీసుకోవాలి. మనం నిలవ ఉండాలంటే కనుక తడేమి లేకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఒక టమాటాని ఒక 8 ముక్కలుగా కట్ చేసుకుని పైన ఇలా లేయర్ ఉంటుంది కదా వైట్ కలర్ది, అది తీసేసుకోవాలి. సింపుల్గా తక్కువ టైంలో తక్కువ పచ్చడి పెట్టుకోవాలనే వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. అరకిలో అయితే ఒక అరకిలో తీసుకుని ఇలా కట్ చేసుకున్న పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకుని, పాన్ కానీ మందంగా ఉండే మూకుడు కానీ పెట్టుకోవాలి, అడుగు మందంగా ఉండేది. ఒక టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని సిమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, విధంగా వేగిపోయాక పక్కన పెట్టేసుకుందాం, మిక్సీ పట్టుకుందాం. అదే ప్యాన్లో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుని ఒక పావు కప్పు వరకు పల్లీ నూనె వేసుకుందాం. పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటేనే బాగుంటుంది పచ్చళ్ళకి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందాం. మూత పెట్టిన 5 నిమిషాలకి చూడండి వాటర్ వచ్చి కొంచెం మగ్గుతాయి, టమాటాలు మెత్తపడతాయి. ఇప్పుడు ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఉప్పు వేసుకుందాం. కల్లుప్పు వేసుకోవాలి. ఒక అర గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది, అంటే 100 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. మనకు మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, దానిలో సగం వేసుకుంటే సరిపోతుంది అరకిలో కాబట్టి. అదే కిలో అయితే ఒక గ్లాస్ వేసుకోవాలి. కిలోకి అయితే 200 కల్లుప్పు పడుతుంది. అరకిలో కాబట్టి మనకి 100 గ్రాములు సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకుందాం. ఈలోపు మనం చింతపండు కావాలి కాబట్టి చింతపండు వెల్లుల్లి ఎంతెంత పడుతుందో చూద్దాము. మూత పెట్టుకుని మంటని సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిపాయలు తీసుకుందాం. వెల్లుల్లిపాయలు తీసుకుని ఆవాలు మిక్సీ పట్టుకున్నాం కదా, దానిలోకి ఒక 2 వెల్లుల్లిపాయలు తీసుకుని ఒక వెల్లుల్లిపాయలు మొత్తం ఇలా రేకలు తీసుకుని పట్టు తీయక్కర్లొద్దు, కచ్చపిచ్చ మిక్సీ పట్టుకుందాం దానిలోనే. ఇప్పుడు చింతపండు ఒక 50 గ్రాములు పడుతుంది అరకిలోకి. పీసులు అవి ఉంటాయి కదా, గింజలు అవి ఏమి లేకుండా తీసేసుకోవాలి. ముద్దలా కాకుండా ఇలా విడివిడిగా పెట్టేసుకుని చింతపండు కూడా వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత వాటర్ బాగా వచ్చింది కదా. ఒక దుక్కునే వేయకుండా ఇలా విడివిడిగా వేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత కూడా బాగా ఉడికిపోవాలి చింతపండు.
టమాటా ముక్కలు చింతపండు కలిసి గుజ్జులాగా అయిపోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నామంటే ఉడికిపోతుంది. చూడండి, మొత్తం ఉడికిపోయింది కదా, మెత్తగా అయిపోయినాయి కూడా ముక్కలు. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ పచ్చడి. ఈ కొలతలతోటి బాగా కుదిరిపోతుంది కూడా, అంత టేస్టీగా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, గుజ్జులాగా అయిపోయింది కదా. కొంచెం జోరుగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకోవాలి, ఎందుకంటే మనం తర్వాత కారం కలుపుతాం కాబట్టి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత అది ఒక బౌల్లో వేసేసుకుందాం. ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత రెండో కొంచెం ఉంచుకుని దానిలో కారం వేసుకుందాం. మనం ఉప్పు ఎంత తీసుకున్నామో దానికన్నా కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ముప్పావు గ్లాస్ తీసుకోవాలి కారం. మనం ఇలా మిక్సీ పట్టుకున్నట్లయితే గుజ్జులో వేసుకుని కారం బాగా కలుస్తుందన్నమాట. అలాగే ఆవాల పొడి కూడా వేసేసుకుని, ఆవాలు వెల్లుల్లి మిక్సీ పట్టుకున్నాం కదా, చేతికి ఆయిల్ రాసుకుని చేతితోటే కలుపుకోవాలి. చేతితో కలిపినట్లయితేనే కారం అంతా బాగా కలుస్తుందన్నమాట, ఉండ ఉండలు లేకుండా ఉంటుంది. చేతికి కూడా తడి లేకుండా చూసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ పైన మూకుడు పెట్టుకుని ఒక 150 గ్రాముల వరకు పల్లి నూనె వేసుకోవాలి. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఉంచుకున్నాం కదా, అవి కొంచెం ఇలా చెత్త కొట్టుకుని డైరెక్ట్గా వేయకూడదు, నూనెలో వేసేసరికి పేలుతాయి. కొంచెం క్రష్ చేసుకుని వేసుకోవాలన్నమాట. అవి కొద్దిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా మెంతులు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని వేయించుకుందాం. అవి వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. వేసేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. ఆయిల్ హీట్లో ఉంటుంది కాబట్టి అవి వీటికి వేగిపోతాయి. అలాగే ఆయిల్ మనం ఇలా తీసుకెళ్ళి డైరెక్ట్గా వేసేయకూడదు, చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలి. చల్లారిన తర్వాత తాలింపు వేసేసుకుందాం. ఈ పచ్చడి ఊరనవసరం లేదు, అప్పటికప్పుడు వేసుకుని తినేయచ్చు. ఆయిల్ అంతా బాగా కలిపేసుకుని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 6 నెలల వరకు బాగుంటుంది. అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక అప్పటికప్పుడు పెట్టినట్టు ఉంటుందన్నమాట టేస్ట్ అనేది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఒక చిన్న బాటిల్లోకి తీసుకుని వాడుకుంటూ ఉండాలి. సూపర్ టేస్టీగా ఉండే టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూసాం కదా. మరి ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.